Prema Sangharshana season two episode twenty six writer Kavya. ప్రశాంతంగా ఉన్న కడలిలో సుడిగుండాలు సృష్టించింది నేనే కదా అని అన్నాడు మనోహర్ బాధతో. ఆకాష్ మనోహర్ భుజం మీద చెయ్యి వేసి, మనో, నువ్వు కావాలని ఇది చెయ్యలేదుగా, ఎందుకు అస్తమాను నిన్ను నువ్వు నిందించుకుంటావు అని అన్నాడు. నిజమే మనోహర్, ఇంకొకసారి ఇలా ఆలోచిస్తే ఊరుకునేది లేదు. నువ్వు రెండే రెండు విషయాలపై బాగా దృష్టి పెట్టాలి. ఒకటి, మా చెల్లిని ఎలా లైన్లో పెట్టాలి. రెండు, ఉదయ్కి స్పాట్ ఎప్పుడు పెట్టాలి అని అన్నాడు జితేంద్ర. సరే అని తల ఊపాడు మనోహర్. కానీ ఆలోచనలో పడ్డాడు. మనోహర్ని గమనించిన ఆకాష్, ఏంటి మనో, దేని గురించి తెగ ఆలోచిస్తూ ఉన్నట్లున్నావు అడిగాడు ఆకాష్. మనం ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ ఎలానో ఇంకొక టూ వీక్స్లో అయిపోతుంది. దీని తరువాత మనకి ఇచ్చే new project parental control app software design చేయడం కదా. ఆ ప్రాజెక్ట్కి మనకు కోడింగ్ టీం కావాలి. మన న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేలోపు సంధ్యని లేఖని మన కంపెనీలో జాయిన్ చేసి న్యూ ప్రాజెక్ట్లో వాళ్ళని మన టీంలోకి యాడ్ చేసేయాలి ఆకాష్ అన్నాడు మనోహర్. లేఖని సంధ్యని మన కంపెనీలోకి ఇంటర్న్షిప్కి జాయిన్ చేసినంత ఈజీ కాదు మనోహర్ వాళ్ళని మన ప్రాజెక్ట్లోనే యాడ్ చేసుకోవడం అని అన్నాడు జితేంద్ర. అవును, ఇది కొంచెం కష్టమైన పని కదా మనో అన్నాడు ఆకాష్ కూడా. ఈ ప్రాజెక్ట్ మనకు ఒక యూనివర్సిటీ వాళ్ళు టీనేజ్ అలాగే కిడ్స్ ఆన్లైన్లో చూసే మరియు చేసే వాటిని పర్యవేక్షించడానికి మరియు ఫోన్లోనే సెట్టింగ్స్ ద్వారా పరిమితం చేయడానికి అనుమతించే సాఫ్ట్వేర్ టూల్ పేరెంటల్ కంట్రోల్. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మన బాస్ ప్రెస్టీజియస్గా తీసుకుని అనుభవం ఉన్న వాళ్ళని ఇందులో జాయిన్ చేసుకోమని, ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని కూడా చెప్పారుగా మన సార్ అన్నాడు పృథ్వీ. అవును, కానీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మనకి ఎలాగో కోడింగ్ టీం కంపల్సరీ కావాలి. సో నేను సార్ని ఎలా అయినా కన్విన్స్ చేసి సంధ్యని లేఖని మన టీంలో జాయిన్ చెయ్యాలి అనుకుంటున్నా అన్నాడు మనోహర్. నీ ఆలోచన కూడా మంచిదే మనోహర్, ఒకసారి మన బాస్ని అడిగి చూడు, ఒప్పుకోకపోతే మనం అందరం కలిసి ట్రై చేద్దాం అన్నాడు ఆకాష్. Thanks రా, నేను ఇప్పుడే సార్ని కలిసి విషయం చెప్పి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అన్నాడు మనోహర్. అప్పుడేనా? మన ప్రాజెక్ట్ అవ్వడానికి ఎలానో ఇంకా టూ వీక్స్ టైం ఉందిగా. నువ్విప్పుడు ఎక్స్ట్రా లీవ్స్ తీసుకున్నావని కోపంగా ఉన్నాడు మన బాస్. ఈ టైంలో కలుస్తావా? పదహారు రోజుల పండుగ అయిపోయాక ఏకంగా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కలిసి విషయం చెప్పి ఒప్పించచ్చులే అని అన్నాడు జితేంద్ర. పర్వాలేదురా, అదంతా నేను హ్యాండిల్ చేసుకుంటా అని మనోహర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మనోహర్ హడావిడిగా వెళ్ళడం చూసి ఆ అమ్మోరు తల్లికి ఆగ్రహం తెప్పించకుండా తనని అనుగ్రహించేలా ఈ భక్తుడు చాలానే కష్టపడుతున్నాడు అన్నాడు పృథ్వీ.
నా చెల్లి చాలా లక్కీరా. సంధ్య బాధను తన బాధలా భావిస్తూ నా చెల్లి దరిదాపుల్లోకి కూడా కష్టాన్ని చేరనివ్వకుండా కవచంలా నిలుస్తున్నాడు. వీడిని నా చెల్లి ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అని నిట్టూర్చాడు జితేంద్ర. ఆడపిల్ల మనసుని అర్థం చేసుకుని తనకి నచ్చే విధంగా ఉంటూ తన కోసం ప్రాణాన్ని ఇచ్చేవాడిని గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తారు. సంధ్య కూడా అంతే అంటూ వచ్చింది వర్షిణి జితేంద్ర దగ్గరికి. నిజంగా అలాంటి రోజు వస్తుందంటావా? అడిగాడు జితేంద్ర ఆశగా. ఖచ్చితంగా. మనోహర్ ఏదో ప్రయత్నం చేస్తున్నాడుగా ఇప్పుడు. అది సక్సెస్ అయితే మనోతో కలిసి వర్క్ చేస్తే సంధ్యకే మనో ఏంటో అర్థమయ్యి నెమ్మదిగా తన మనసు మారుతుంది. కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో. ఆలస్యం అమృతం అంటారుగా. ఎదురు చూద్దాం అని జితేంద్రకి ధైర్యం చెప్పింది వర్షిణి. సంధ్య డల్గా లోపలికి వెళ్ళిపోవడంతో లేఖ తన దగ్గరికి వెళ్ళి బాల్కనీలో నుంచుని ఆలోచనల్లో మునిగిపోయిన సంధ్య భుజం మీద చెయ్యి వేసింది. లేఖ చెయ్యి వేయగానే సంధ్య లేఖను హత్తుకుని బాధపడుతూ ఎందుకే లైఫ్ ఒక్కసారిగా ఇలా చేంజ్ అయిపోయింది. నచ్చినవాడు లైఫ్లో లేడు. నచ్చిన ప్రాజెక్ట్ దూరమైపోయింది అని ఏడుస్తుంది. ఒక్కోసారి ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి సంధ్య. ఇంతకన్నా పెద్ద ప్రాజెక్ట్ ఏమైనా వస్తుందేమో. నువ్వు మిస్ అయినదేమైనా నీ దగ్గరికి రావచ్చేమో. ఇలా చిన్నపిల్లలా ఏడుస్తావా నువ్వు? నా ఫ్రెండ్ చాలా స్ట్రాంగ్ కదా. నువ్వే అందరికీ చెబుతూ ఉంటావు కదా ప్రతి నెగిటివ్ని కూడా ఒక పాజిటివ్గా ఆలోచించి మనమే ఆ అవకాశాన్ని కల్పించుకుని ఛాలెంజెస్ని ఫేస్ చేయాలి అని అంది లేఖ. చెప్పినంత ఈజీ కాదుగా ఫస్ట్ లవ్ని మర్చిపోవడం అంది సంధ్య. సంధ్య మాటలకు లేఖకి కొంత ఆనందం, కొంత బాధ వేశాయి. మర్చిపోవడం అనే పదం నీ నోటి నుండి వచ్చిందంటే నీకు తెలియకుండానే మనోహర్ నీ మనసులో స్థానాన్ని ఏర్పరచుకుంటున్నాడు. నువ్వు కూడా పెళ్ళి అనే పవిత్ర బంధానికి విలువ ఇవ్వడం ప్రారంభించావు. కానీ బాధపడాల్సిన విషయం ఉదయ్ నీ ఫస్ట్ లవ్ అవ్వడం. నీలాంటి అమాయకురాల్ని నమ్మించి మోసం చేయాలనుకునే వాడికి పుట్టగతులు ఉండకూడదు. అయినా మనోహర్ నిన్ను కాపాడుకుంటూనే వాడికి బుద్ధి చెబుతాడు. నాకు ఆ నమ్మకం ఉంది అని మనసులో అనుకుంటూనే సంధ్య వెన్ను నిమురుతూ తనని ఓదారుస్తుంది లేఖ. నా కథను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదం.